ప్రభువైన యేసుక్రీస్తు నామపేట క్రైస్తవ నాయకులకు, సంఘ కాపురులకు, విశ్వాసులకు హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటూ, దేవుని యొక్క రాజ్యంలోకి చేరిన పగడాల ప్రవీణ్ గారి గురించి మనకందరికీ తెలిసినది. ఆయన దేవుని యొక్క రాజ్యంలో చేరి ఉన్నారు. వారి నిమిత్తము ఆదరణ కూడిక ఏర్పాటు చేయబడి ఉంది. ఈ నెల పదవ తేదీ లక్షవారం సాయంత్రం ఐదు గంటలకు ఏర్పాటు చేయబడి ఉంది కనుక దయచేసి మీరందరూ కూడా తరలి రావాల్సిందిగా హృదయపూర్వకముగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం.
ప్రభు అయిన యేసు క్రీస్తు ఘననామమున దైవజనులకు, నాయకులకు, సంఘ కాపర్లకు ప్రత్యేక మనవి. ఏప్రిల్ పదవ తారీఖు సాయంకాలం ఐదు గంటలకు బొమ్మూరు వేమగిరి హైవే మధ్యలో ఉన్న సువిశాలమైన ప్రాంగణంలో డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి ఆదరణ కూడిక, వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రత్యేకమైన కూడిక ఏర్పాటు చేయబడింది. వారి కుటుంబం మన రాజమండ్రి పట్టణానికి వస్తున్నారు. మీరందరూ కూడా తరలి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఏ భేదం లేకుండా అందరికీ ప్రేమతో ఆహ్వానాన్ని తెలియపరుస్తూ ఉన్నాం.
డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం మనందరినీ ఎంతగానో కృంగదీస్తుంది, ఆ విషయం తెలుసు. అయితే ఈ సమయంలో రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇంకా అనేక ప్రాంతాల్లో, జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా వారి కుటుంబ ఆదరణ కొరకై, క్రైస్తవ సమాజం యొక్క ఆదరణ కొరకై ప్రార్థనా కూడికలు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రాముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న నాయకులందరినీ ఆహ్వానిస్తూ మరి రాజమండ్రి మహాపట్నంలో మరి ఆదరణ కూడిక జరిగించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకుల యొక్క నిర్ణయం మేరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీని విషయంలో క్రైస్తవ సమాజం అంతటిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ నెల పదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి జరగబోయే సభ మరి రాజమండ్రి నుంచి వేమగిరి వెళ్ళేటువంటి హైవే పక్కన ఉన్నటువంటి స్థలంలో ఏర్పాటు చేయబడింది. దయచేసి గమనించండి. మరి వాట్సాప్ గ్రూపులో ఆ లొకేషన్స్ కూడా మీకు షేర్ చేయబడుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా తప్పక వీలు చేసుకొని ఆ సభలో రావాలని కోరుతున్నాం. మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబ సభ్యులు, వారి తల్లిగారు, భార్య, బిడ్డలతో కలిసి ఈ యొక్క ఆదరణ కూడికలో పాల్గొంటున్నారు. కనుక మీ రాక వారిని ఆదరిస్తుంది, మీ ప్రార్థన వారికి అవసరం కనుక ప్రతి ఒక్కరు తప్పక పాల్గొనాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.